ఇందు గార్డెన్ మందమర్రి దగ్గర, మంచిర్యాల జిల్లా మందమర్రి దగ్గర ఇందు గార్డెన్ యొక్క దాన్ని ప్రభుత్వం స్వాధీనపరచుకోబోతా ఉన్నది. ఆ 170 ఏదైతే యాక్ట్ అవుతుందో దాని సందర్భంగా అక్కడ అక్రమ కట్టడం వేరే వాళ్ళకి అమ్మడం కొనడం కూడా నిషేధం ఉంటుంది. దానిలో యొక్క క్రయ విక్రయాలు జరిగినాయి కాబట్టి ప్రభుత్వం దృష్టికి రావడంతో ఆ యొక్క ఆ స్థలాన్ని, ఆ యొక్క కట్టడాన్ని వాళ్ళు స్వాధీనపరచుకోబోతూ ఉన్నారు. ఈ యొక్క సందర్భంగా ఎంఆర్ఓ గారిని అడిగి అసలు విషయం ఏంది, ఎందుకోసం స్వాధీనపరచుకోబోతా ఉన్నారు అని చెప్పి తెలుసుకోబోతా ఉన్నాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ మీరు లైవ్లో ఉన్నారు.
సార్.
సార్ ఏం లేదు, ఇది మొన్న ఒక జీవో కాపీ వచ్చింది.
మీరెవరు?
ఏదంటే మన మందమర్రి ప్రాంతంలోని 170 యాక్ట్ ఉంది కదా, దాంట్లో భాగంగా కొన్ని కట్టడాల గురించి ఒక ఇందు గార్డెన్ ఉంది కదా, దాన్ని స్వాధీనపరచుకోవడానికి వచ్చింది కదా ప్రభుత్వానికి.
అవునండి.
అంటే దాని విషయం ఎట్లా సరే, ఎందుకోసం స్వాధీనపరచుకుంటున్నారు దీన్ని?
స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ ఉట్నూరు గారు గవర్నమెంట్ కస్టడీ తీసుకోమని ఆర్డర్ ఇచ్చారు. అట్టి ఉత్తర్వులను మేము క్షేత్రస్థాయి సిబ్బందికి వారు సర్వ్ చేయమని మేము దానికి పంపించాము. అది ఆ సర్వు వాళ్లకు లబ్ధిదారులకు ముట్టిన తర్వాత దాన్ని ఎస్డిసి ఆర్డర్ ప్రకారం మేము దాన్ని గవర్నమెంట్ కస్టడీ తీసుకుంటాం సార్.
వాస్తవానికి అంటే వాళ్ళు ఏమంటున్నారంటే, బయట కొంతమంది అంటా ఉన్నారు అది పట్టా ల్యాండ్ కదా అని మాట్లాడుతూ ఉన్నారు కదా.
ఏజెన్సీ ప్రాంతంలో పట్టాలను కొనుగోలు అమ్మడము వితౌట్ మన 18A section ప్రకారము నాన్ ట్రైబల్ కు కొనే అధికారం లేదండి.
ఓకే, అంటే ఇంతకుముందు వాళ్ళు బీసీనే కదా, వాళ్ళకి పట్టా అయిపోయి ఉంది కదా.
వాళ్ళ ఫోర్ ఫాస్కి వెళ్ళి వాళ్ళే ఉంటుండ్రు. బిఫోర్ 1963 కంటే ముందు బీసీలు ఎస్టీల అనేది లేదు. ఆఫ్టర్ 63 తర్వాత transaction were made only non tribal to tribal, tribal to tribal.
Okay, అంటే ఇప్పుడు ఆ కట్టడాన్ని ఇప్పుడు మీరు అంటే స్వాధీనం చేసుకొని అంటే ఎవరికైనా ఇవ్వడం ఉంటుందా, లేకపోతే మీ ఆధీనంలో ఉంచుకోవడం ఉంటుందా?
Special deputy collector ఆదేశానుసారం ఓన్లీ ప్రభుత్వ కస్టడీ తీసుకోమని చెప్పారు. ప్రభుత్వ కస్టడీ తీసుకుంటాము.
ఓకే, అంటే ఏమైనా ఆధారాలు ఉన్నాయా? క్రయ విక్రయాలు జరిగినట్టు ఏమైనా ఆధారాలు వచ్చినాయి సార్?
స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ గారు ఉత్తర్వులు ఇచ్చారు అంటే వాళ్ళ దగ్గర పూర్తి ఆధారాలు ఉంటేనే వాళ్ళు ఉంటేనే ఆర్డర్ ఇచ్చారు సార్. అది వాళ్ళు మొత్తం పరిశీలించి
ఓకే, ఇది అంటే ఎప్పటి వరకు స్వాధీనపరచుకోగలుగుతారు ఇది?
క్షేత్రస్థాయి సిబ్బందికి మేము వాళ్ళు ఆ కాపీ సర్వే కాపీ మేము ఇచ్చాము. అది మా సర్వే కాపీ మాకు అందిన తర్వాత మేము అది తొందరనే పై అధికార ఆదేశానుసారం మేము దాని ప్రభుత్వ కస్టడీ తీసుకుంటాం.
అంటే అధికార పార్టీ నాయకుడు కదా, ఏమన్నా రాజకీయ ఒత్తిళ్ళు ఉంటాయంటారా?
ఇంతవరకు అయితే ఎప్పుడు మన రాజకీయ ఒత్తిడి మాకేం రాలేదు సార్.